కూటమి తెలంగాణకు వచ్చే పరిస్థితుల్లోనే congress పార్టీ ఈ విధమైన కొనసాగింపుగా మాట్లాడుతూ ఉందా? ఏమంటారు, మీరేమంటారు?
ఇది నూటికి నూరు రూపాయలు అది ఖాయము. ఎందుకంటే allu arjun మీద ఏదైతే ఈ దాడి జరుగుతుందో ఆయన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారో, ఇది ఒక సామాజిక వర్గానికే కాదు, ఇప్పుడు ఏదైతే pawan kalyan గారు ఎన్డీఏ కూటమిలో భారతదేశంలో బలమైన నాయకుడిగా ఉన్నారు, ఆయన ప్రధానమంత్రి గారు కూడా సన్నిహితంగా ఉన్నారు. అటువంటి వ్యక్తి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో నుంచి మళ్ళీ తెలంగాణకి అడుగుపెట్టి ఇక్కడ కూడా ఏ ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ని భవిష్యత్తులో ఇబ్బంది పెట్టగలరు, ఓడించగలరని ఒక సత్తా ఉన్న నాయకుడు ఒక pawan kalyan కాబట్టి మా మిత్రులు చెప్పినట్లు, రామ్మూర్తి నాయుడు గారు చెప్పినట్లు, అల్లం నాగేశ్వరరావు గారు చెప్పినట్లు అది నూరుకు నూ నూటికి నూరు రూపాయలు ఖాయం. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే భారీ మెజారిటీతో భారతదేశంలో ఎవరు ఇవ్వన్న మెజారిటీతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి గెలిచిందో, అలాగే రేపు తెలంగాణలో కూడా భారీ మెజారిటీతో ఎన్డీఏ కూటమి వస్తుంది. దానికి tdp, bjp, pawan kalyan గారు త్రిమూర్తులుగా వచ్చి ఈ కాంగ్రెస్ని మళ్ళీ ఓడిస్తారని భయంతోనే సామాజికంగా బలమైన కాపు సామాజిక వర్గం అంటే దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లో రెండు కోట్ల యాభై లక్షల నుంచి మూడు కోట్ల మంది జనాభా, అంటే పది కోట్ల మందిలో థర్టీ పర్సెంట్ ఉన్న ఈ సామాజిక వర్గాన్ని అణిచివేసినట్లయితే ఇక్కడ ఎవరైతే బలంగా ఈ సినీ రంగంలో ఉన్న, రాజకీయ రంగంలో ఉన్న ఎవరైతే ఎదుగుతున్నారో ఆ వాళ్ళని కొట్టినట్లయితే ఉన్న వాళ్ళందరూ భయపడతారు, సామాజికంగా విడిపోతారు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ దాడి జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఆలోచనతో ఇప్పుడు మన సామాజిక వర్గానికి అన్ని కమ్యూనిటీలు కూడా ఒక మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. మిగతా కమ్యూనిటీస్ అందరూ మనతో స్నేహంగా ఉంటారు. కాబట్టి ఎలాగైనా సరే ఈ వీళ్ళని రాజకీయంగా గత యాభై అరవై సంవత్సరాల నుంచి వీళ్ళని మేము అధికారంలో రాకుండా చేశాం కాబట్టి వీళ్ళని మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏ రకంగా వీళ్ళు రాకూడదని చెప్పేసి గతంలో ఆంధ్రాలో ఎలాగ దాడులు జరిగినాయో pawan kalyan గారి మీద, ఇక్కడ ఈ రోజు మన allu arjun మీద కూడా ఈ రకంగా దాడులు జరుగుతున్నాయి. ఆయన అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మేమందరం సామాజిక వర్గంగా కాపు సామాజిక వర్గం అంతా allu arjun వైపు బహిరంగంగా మద్దతు ఇస్తున్నాము. అతనికి ఏది ఎటువంటి ఇబ్బంది పెట్టినా సరే మేము అతనికి సంపూర్ణంగా సహకరిస్తాము.